నమస్కారం అందరికీ. ఇక్కడ మనం కుటుంబ సభ్యులతో కలిసి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ దర్శనానికి వచ్చాము. ఇక్కడ మనకి ప్రోటోకాల్ దర్శనం చాలా బాగా అయింది. స్వామివారిని దగ్గరగా కూర్చోపెట్టి మనకి హారతి ఇచ్చి చాలా బాగా ఇక్కడ దేవాలయం వాళ్ళు కూడా మనకి చాలా బాగా ఆదరించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్షాలతో ఇంకా మరింత నాకు ప్రజాసేవ చేసే అవకాశం రావాలి, స్వామివారి ఆశీర్వాదం మనకు సదా ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరూ కూడా చాలా బాగా, ఈ ప్లేస్ చాలా బాగుంది. ఎంత ఇంప్రూవ్మెంట్ అయిందంటే నేను దాదాపుగా ఒక 10 ఏండ్ల కింద వచ్చినాను. ఇక్కడ ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది. ఇక్కడ వచ్చి దర్శనానికి వచ్చింటే ఇక్కడే కూర్చొని దేవుడి ధ్యానం చేసుకోవాలన్నంత ఒక మనసు ప్రశాంతంగా ఉంది. కాబట్టి చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా ఈ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని వారి ఆశీర్వాదం పొందాలని నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.